హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం చాలామంది మనసుల్లో ఉన్నటువంటి ఒక ప్రశ్నను సింపుల్గా అర్థం చేసుకోవటం ప్రయత్నిద్దాం. షిర్డీ సాయిబాబా హిందూ దేవుడా కాదు? ఈ ప్రశ్నకు సమాధానం ఒక్క మాటలో రాదు. దీనికి చరిత్ర కూడా ఉంది, మతం కూడా ఉంది, మనుషుల భావోద్వేగాలు కూడా ఉన్నాయి. మనుషులు దేవుణ్ణి ఎలా ఊహిస్తారు అనేది దేశం మొత్తం సంస్కృతి మీద ఆధారపడి ఉంటుంది. కొన్ని మతాల్లో అనేక దేవుళ్ళు, కొన్ని మతాల్లో ఒక్క దేవుడు, కొన్ని మతాల్లో దేవుడే లేడు, కొందరు ప్రకృతినే దేవుడిగా భావిస్తారు. అంటే దేవుడు అంటే ఇదే అని ఒక నిర్వచనం ఉండదు. హిందూ మతం ప్రత్యేకత ఏంటంటే ఇది ఒకే పుస్తకం ఆధారంగా నడిచే మతం కాదు. ఇక్కడ శివుడు, విష్ణువు, లక్ష్మి వంటి ప్రాచీన దేవుళ్ళు ఉన్నారు. అలాగే సంతోషిమాత, సత్యనారాయణ స్వామి, సాయిబాబా లాంటి తరువాత వచ్చినటువంటి దేవుళ్ళు కూడా ఉన్నారు. హిందూ మతంలో ఇదే దేవుడు, ఇదే పద్ధతి అని ఖచ్చితంగా చెప్పే నియంతం నియమం ఉండదు. అందుకే కొత్త దేవుళ్ళను కూడా ఈ మతం ఆమోదిస్తుంది. సాయిబాబా ఎవరు? ఆయన జీవితం ఏం చెబుతుంది? షిర్డీ సాయిబాబా గురించి చరిత్ర చెబుతుంది. ఆయన ముస్లిం కుటుంబంలో పుట్టి ఉండొచ్చు. సూఫీ సాంప్రదాయం ఆయనపై బలంగా ప్రభావం చూపింది. ఆయన హిందువులు, ముస్లింలలో సమానంగా మెలిగారు. ఆయన ప్రధాన సందేశం Sabka Malik Ek అంటే అందరికీ దేవుడు ఒక్కడే. ఆయన జీవితం అంతా మతం కంటే మానవత్వం మీద ఎక్కువ దృష్టి పెట్టింది. హిందూ ముస్లిం సామరస్యానికి ఆయన చేసిన పని పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే సాయిబాబా ఒక ప్రత్యేక నిర్ణయం తీసుకున్నారు. ముస్లింల ఊర్సు పండుగను హిందువుల రామనవమి పండుగతో కలిపేశారు. అంటే ఒకే రోజు ఒకే ప్రదేశంలో ఇద్దరూ కలిసి పూజలు చేయడానికి అవకాశం కల్పించారు. ఈ చర్య చూపించింది సాయిబాబా మతాలకు అతీతమైన వ్యక్తి. ఆయన ఏ మతాన్ని పెద్దది చిన్నది చేయలేదు, మానవత్వాన్ని ముఖ్యంగా భావించారు. మరణం తర్వాత ఆయన ఎలా దేవుడు అయ్యారు? సాయిబాబా జీవించి ఉన్నప్పుడు భక్తులు ఆయనను మహాత్మ సన్యాసి, ఫకీర్లాగా చూశారు. కానీ ఆయన మరణించిన తర్వాత హిందువులలో ఆయనకు భక్తి పెరిగింది. ఆలయాలు నిర్మించారు, పూజా విధానాలు ఏర్పడ్డాయి. ఆయనను దత్తాత్రేయ శివశక్తి అవతారంగా భావించడం మొదలైంది. అంటే సాయిబాబా మతపరమైనటువంటి దేవుడు కాదు, భక్తుల ప్రేమతో దేవతగా మారిన వ్యక్తి. శంకరాచార్య వివాదం ఎందుకు వచ్చింది? రెండు వేల పద్నాలుగులో శంకరాచార్య స్వరూపానంద ఇలా అన్నారు, సాయిబాబా హిందూ దేవుడు కాదు, ఆయన్ని పూజించకూడదు. ఈ మాటలకి ఆయన ఇచ్చినటువంటి కారణం శాస్త్రాల్లో సాయిబాబా గురించి ఎక్కడా లేదు, ఆయన ముస్లిం ఫకీర్ అని సమాధానం. అంటే శంకరాచార్యుల దృక్కోణం శాస్త్రాలు చెప్పిన వారినే దేవుడిగా చూడాలి అన్నది. కానీ ఇదే సమయంలో ప్రత్యామ్నాయ అభిప్రాయం దేవుణ్ణి భక్తులు నిర్ణయిస్తారు. ఉమాభారతి అనేక హిందూ నాయకులు, మిలియన్ల భక్తులు ఇలా చెప్తున్నారు. ఎవరిని దేవుడిగా భావించాలి అనేది ప్రతి వ్యక్తి యొక్క వ్యక్తిగత విశ్వాసం. అంటే శాస్త్రాలు ఒక దేవుణ్ణి నిరాకరించిన భక్తులు ఆయనను దేవుడిగా భావిస్తే అతనే వారి జీవితంలో దేవుడు. హిందూ మతం ఇది అంగీకరిస్తుంది. పరిశోధనల ప్రకారం నిజం ఏంటి? అనేక రీసెర్చ్ పేపర్లు, సోషియాలజీ స్టడీస్ చెబుతున్నాయి. సాయిబాబా హిందూ ముస్లిం సాంప్రదాయాల మిశ్రమం. ఆయన బోధనలు మతాలన్నింటినీ దాటి ఉన్నవి. ఆయనను దేవుడిగా చూడటం భక్తుల ప్రేమతో వచ్చినటువంటి పరిణామం. ఆయనను ఒకే మతంతో బంధించడం శాస్త్రీయంగా సరైంది కాదు. అంటే సాయిబాబా ఒక మతపరమైన దేవుడి కంటే ఆధ్యాత్మిక గురువు అనే నిర్వచనం మరింత సరైనది. మరి మరి సాయిబాబా హిందూ దేవుడా కాదు? శాస్త్రాల ప్రకారం ఆయన హిందూ దేవుడు కాదు. భక్తుల ప్రకారం ఆయన దేవుడే. అంటే సమాధానం మీరెలా చూస్తారో అందులోనే ఉంది. హిందూ మతం అంటే భక్తి ప్రధానమైన మతం. దేవుడు ఎవరో ప్రజలే నిర్ణయిస్తారు. సాయిబాబా జీవితాన్ని చూస్తే అతను ఒక ముస్లిం కూడా కాదు, ఒక హిందూ మాత్రమే కూడా కాదు. అతను మతాలన్నింటినీ దాటి ఉన్న మానవతా గురువు. కాబట్టి ఆయనను ఎవరు ఎలా చూస్తారో అది పూర్తిగా వ్యక్తిగత భావం. సాయిబాబా గురించి ఒక మాట మాత్రమే ఖచ్చితంగా, అతను ప్రజల మనసులో దేవుడు, మతాల మధ్య ఉన్న గోడలను కూల్చేసిన వ్యక్తి.